హాయ్ అండి, యుగాది పండక్కి obbattu చేశాను కదా, ఆ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నా. నాకు ఈశాంత్కి ఇద్దరికి obbattu అంటే చాలా ఇష్టము. ఇంట్లో obbattu చేసినప్పుడు రెండు రోజులు మాకు వేరే వంటలు ఏం కావాల్సింది లేదు, obbattu తినుకొనే ఉండిపోతాము. ఇక్కడ నేను obbattu చేయడానికి ఒక కప్పు కందిబ్యాళ్ళు తీసుకొని ఉడకడానికి పెట్టేసి పప్పు ఉడికేలోపు పిండి పిసుకుంటున్నా. మైదా అండ్ సేమ్ క్వాంటిటీ చిరోటి రవ్వ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని చపాతీ పిండి కలుపుతాం కదా, దానికన్నా ఇంకొంచెం మెత్తగా కలిపి పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ పప్పు ఉడికిన తర్వాత వాటర్ వంచేసి మళ్ళీ పప్పు స్టవ్ మీద పెట్టేసి బెల్లం వేసుకొని బెల్లం కరిగే వరకు కలుపుకొని దించేసుకున్నాను. obbattuకి మేము కొబ్బరి వేసుకుంటాము, కొబ్బరి డైరెక్ట్ గా వేసుకొనొచ్చు. నేను కొబ్బరిని బెల్లంతో లైట్ గా ఫ్రై చేసి వేసుకుంటున్నా, బాగుంటుంది. తర్వాత పప్పు బెల్లంని మిక్సీకి వేసుకొని ఈ కొబ్బరి వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని అందులోకి పూర్ణం పెట్టుకొని చేత్తో ప్రెస్ చేసుకుంటూ obbattu చేసుకొని పెనం మీద వేసి రెండు సైడ్లు కాల్చుకున్నాను. అంతే, obbattu రెడీ.